హాయ్ హలో, నేను ఇప్పుడు చేసే రెసిపీ bendakaya pulusu. bendakaya pulusu కదా మాకు తెలుసు కదా, ఈజీ అని అనుకుంటారు, కానీ నేను డిఫరెంట్ అని చెప్పాను కదండి. ఇదే డిఫరెంట్ అండి. ఏమిటో చెప్తాను. మనకి ముందుగా కావాల్సిన సామానాలు, చేసే రెసిపీవి నేను ఇప్పుడు చెప్తున్నాను. మీకు ఈ డిష్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను చేసే బెండకాయ పులుసుకి కావాల్సిన సామానాలు ముందుగా చెప్తున్నాను. బెండకాయలు, టమాటీలు, చింతపండు నేను నీటిలో నానబెట్టుకున్నానండి. చింతపండు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నానండి. ధనియాలు, జీలకర్ర పౌడర్, కారం, పసుపు, ఉప్పు. ఇవే కదా మాకు తెలుసు కదా, ఈజీగా అనుకోవచ్చు. కానీ చేసే విధానం కూడా ఉంటుంది కదండి. చూడండి ఇప్పుడు ఎలా చేయాలంటే, ఇప్పుడు నేను కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. నేను ఇప్పుడు కళాయిలోని వెల్లుల్లిపాయ, అల్లం దంచింది వేసి తర్వాత జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. నేను ఇప్పుడు జీలకర్ర వేసాను. జీలకర్రలో అల్లం ఎల్లుల్లిపాయ దంచుకున్నది వేసానండి. అల్లం వెల్లుల్లిపాయ వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం వేగాలండి. ఇప్పుడు ఇందులో బెండకాయ ముక్కలు కోసుకుని బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం సరిపోయినంత ఉప్పు, పసుపు వేసుకొని బాగా కొంచెం సిమ్లో పెట్టుకొని కొంచెం బెండకాయలు ఉడకాలండి. ఇప్పుడు నేను ఈ చింతపండుని పిసుక్కొని వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదండి, బెండకాయలు మెత్తగా అయ్యాయి. ఇప్పుడు బెండకాయలు వేగిన తర్వాత టమాటీ పళ్ళు, ధనియా పౌడర్, కారం, సరిపోయినంత కారం, ఉప్పు. ముందే మనం ఉప్పు వేసాం కదండి. ఇప్పుడు ఇది కూడా కొంచెం దగ్గరికి మగ్గనివ్వాలి. చూసారండి, టమాటీ పళ్ళు కూడా మగ్గిపోయి, ఇప్పుడు మగ్గిపోయిన టమాటీ పళ్ళు, బెండకాయ బాగా వేగింది కదండి. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి.
మనకి సరిపోయినంత చింతపండు పులుసు వేసుకొని, నేను ఇందాకలా బెల్లం చెప్పడం మర్చిపోయానండి. ఈ బెల్లం చిన్నదేనండి, ఎందుకంటే పులుసుల్లో కానీ ఏ పులుల్లో కానీ చిన్న బెల్లం కానీ చిన్న స్పూన్ పంచదార కానీ వేస్తే దాని టేస్ట్ వస్తుందండి. చిన్నదే, నేను ఎక్కువ కాదు. ఇదిగోటండి, ఇంత బెల్లం ఈ పులుసులో నేను వేస్తున్నాను. వేసి ఇది దగ్గరికి ఉడకబెట్టాలి, బాగా ఉడకనివ్వాలి. చూసారండి, bendakaya pulusu రెడీ. ఇంకా అంటే ఇంకా కొంచెం దగ్గరికి ఉడకాలి. మనకి ఎక్కువ పలాచగా ఉండాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే కొంచెం ముద్దగానైనా ఉంచుకోవచ్చు. అయిపోయిందండి bendakaya pulusu. చాలా రుచికరమైన bendakaya pulusu అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.